రెండు వేల ఇరవై ఐదున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు జరిగిన కేబినెట్ సమావేశాల్లో రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే ప్రతిపాదనలను కేబినెట్ సమావేశం ఆమోదించడం జరిగిందని చెప్పేసి మన చేస్తాను ఈ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ రాష్ట్రంలో యువతి యువకుల ఉపాధి లక్ష్యంగా ఉద్యోగ అవకాశాల లక్ష్యంగా అనేక పాలసీలు ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి ఎలక్ట్రానిక్ పాలసీ కానివ్వండి ఏపీ ఎలక్ట్రానిక్ కాంపోనెంట్ పాలసీ కానివ్వండి లేకపోతే టూరిజం పాలసీ కానివ్వండి కేంద్ర ప్రభుత్వ పాలసీలతో ఇంటిగ్రేట్ చేసుకుంటూ అనేక పాలసీలని ఆమోదించడం మూలంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రపంచంలోని దిగ్గజాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి అనేది వాస్తవం ఈరోజు జరుగుతున్న ఇది కూడా అదే అని చెప్పేసి మనం చేస్తాను దాంట్లో భాగంగానే అనేక ప్రతిపాదనలు ఈ క్యాబినెట్ సమావేశంలో ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను ఇంకొక విధానాన్ని కూడా ఈరోజు క్యాబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ కంప్యూటింగ్ విధానం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ ఈ క్వాంటమ్ విధానం అనేది ప్రపంచంలోనే కొత్త సాఫ్ట్వేర్ ఏ విధంగా అయితే వచ్చిందో క్వాంటమ్ ఇది కూడా కొత్తగా వస్తున్న ఒక టెక్నాలజీ ప్రపంచంలో కూడా కొన్ని దేశాల్లో మాత్రమే జపాను చైనా సౌత్ కొరియా కేవలం మూడు నాలుగు దేశాల్లో మాత్రమే దీనికి సంబంధించిన విజ్ఞానం కానివ్వండి టెక్నాలజీ కానివ్వండి లేదు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కానివ్వండి ఉన్నాయి కనీసం అమెరికా అటువంటి దేశాలు కూడా లేవనుకుంటా నాకు తెలిసి సబ్జెక్టు కరెక్షన్ సో అటువంటి పరిస్థితుల్లో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక విధానాన్ని తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నేషనల్ క్వాంటమ్ మిషన్తో ఇంటిగ్రేట్ చేసుకుంటూ దేశంలోని ఐఐటిఎల్ని అదేవిధంగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ని వాళ్ళందరినీ కూడా మేధావులందరికీ కూడా ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఈ విధానాన్ని ఈరోజు ఆమోదించడం జరిగిందని చెప్పేసి మన చేస్తాను దీని మూలంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్కి సంబంధించిన విడిభాగాలు మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరర్స్ కానివ్వండి లేదు ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది ఈ ఆల్దరికంస్లో ఆల్గరితలో నైపుణ్యం కలిగిన నిపుణులకు కానివ్వండి వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ రాష్ట్రం క్వాంటమ్ కంప్యూటింగ్కి కేంద్రంగా కాబోతుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం ఏ విధంగా అయితే సాఫ్ట్వేరు ఐటీ ఒక విప్లవం తీసుకొచ్చినాయో అదేవిధంగా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా భవిష్యత్తులో ఒక విప్లవం తీసుకురాబోతుంది ఆ విప్లవానికి మన ఆంధ్రప్రదేశ్ నాంది కాబోతున్న కేంద్రం కాబోతుందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను దీనివల్ల క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ని ఏర్పాటు చేయటం ఏపీ క్వాంటమ్ టెక్నాలజీ ప్రపంచ కేంద్రంగా నిలబెట్టడం లక్ష్యం స్టార్టప్లు విద్యా సంస్థలు మరియు తయారీదారులకు ఆర్థిక ప్రోత్సాహకాలు అందించటం అదేవిధంగా కంప్యూ క్వాంటమ్ కంప్యూటర్ అమలు చేయడం మరియు వన్ బిలియన్ డాలర్స్ పెట్టుబడులని ఆకర్షించడానికి ఈ విధానం యొక్క లక్ష్యాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను అంతేకాకుండా మొట్టమొదటి కంప్యూటర్ కూడా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో తయారు ప్రభుత్వం చేయబోతుందని చెప్పేసి మనవి చేస్తాను ఐబిఎంతో ఐబిఎం సహకారంతో అదేవిధంగా ఐదు వేల మంది నైపుణ్యం కలిగిన నిపుణులు మరియు హండ్రెడ్ ప్లస్ స్టార్టప్లు ఈ విధానం ద్వారా వస్తాయని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తాను మరి మన విద్యార్థులకు కూడా ఈ ఆల్గారి తమ్స్లో ఎక్కువగా ట్రైనింగ్ ఇవ్వటానికి ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా ఒక కార్యాచరణ రూపొందించబడతా చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నైబర్హుడ్ వర్క్స్ స్పేసెస్ మనందరం కూడా చూస్తూ ఉంటాం మన ఇంటి పక్కన ముందు వాళ్ళందరూ కూడా చాలామంది హైదరాబాద్ ఉద్యోగం చేస్తూ ఉంటారు సడన్గా వచ్చి ఇంటికాడ మూడు నాలుగు రోజులు ఉంటుంది ఉంటారు మనం ఏమనుకుంటాం నేను ఉద్యోగం పోయిందా అనుకుంటాం కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తా ఉన్నారు సో వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవటం కానివ్వండి కావాల్సిన పవర్ బ్యాకప్ లేకపోవటం కానివ్వండి లేక కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ లేకపోవటం కానివ్వండి వీటన్ని లేకపోతే సిస్టమ్స్ లేకపోవటం కానివ్వండి సో వీటన్నిటికీ ప్రతి మండలంలో కూడా ఒక సెంటర్ని ఏర్పాటు చే నైబర్హుడ్స్ వర్క్ స్పేస్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మన చేస్తాను దాంట్లో దాదాపు ఇరవై వర్క్ స్టేషన్స్ ఇరవై